లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అవుతూ అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాను, కానీ ఇంకా రిజల్ట్ రావట్లేదు. నిజంగా లా ఆఫ్ అట్రాక్షన్ అనేది పనిచేస్తుందా లేదా అనే డౌట్ కనుక మీకుంటే ఈ వీడియోలో కొన్ని స్టెప్స్, అలాగే ఏవైతే కొన్ని మిస్టేక్స్ చేస్తారో వాటిని కూడా నేను క్లియర్గా ఎక్కడ తప్పు జరుగుతుందో చెబుతూ దానికి సొల్యూషన్ కూడా చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా ఫాలో అవ్వండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే యూట్యూబ్ వాళ్ళు ఇచ్చిన హైప్ బటన్, కొత్తగా ప్రొవైడ్ చేసిన హైప్ బటన్ అనేది మీరు క్లిక్ చేసి మ్యాక్సిమం పాయింట్స్ ఇవ్వడానికి ట్రై చేశారంటే ఈ వీడియో చాలామందికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి రీచ్ అవుతుంది. Thank you universe. చాలామంది లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేసే వాళ్ళు చేసే అతిపెద్ద మిస్టేక్ అంటే నమ్మకం అనేది ఉండదు. ఆ మిస్టేక్ ఎలాగుంటుందంటే ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, ఎఫర్మేషన్ చేస్తూ ఉంటారు, కానీ నమ్మకం అనేది ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఏదైనా ఒక ఫుడ్ ఆర్డర్ పెట్టాము అంటే జొమాటోలోనో స్విగ్గీలోనో అది వచ్చే వరకు మనం ఏమైనా అనుమాన పడుతూ ఉంటామా? ప్రతి 5 నిమిషాలకి కాల్ చేసి కస్టమర్ కేర్ వాళ్ళకి నా ఆర్డర్ ఏమైంది, ఆర్డర్ ఏమైంది అంటే వాడు సీరియస్గా చెప్పాలి అంటే చిరాకు పడతాడు, తిడతారు కూడా. ఎందుకంటే ఆర్డర్ పెట్టినప్పుడే ఒక టైం చూపిస్తుంది, ఆ టైం ప్రకారం ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది. దానికోసం మనం వెయిట్ చేయాలి తప్ప నాకు రాలేదు రాలేదు అని ఫీల్ అవుతే వాళ్ళకి కాల్ చేస్తూ ఉంటే అది ఎంత వాస్తవమో. మనం యూనివర్స్కి ఒక ఆర్డర్ పెట్టాము అంటే మన కోరికని యూనివర్స్కి పంపించాము అంటే నమ్మకం మీద వెయిట్ చేయడం ఒకటే కరెక్ట్ అయిన సొల్యూషన్. అనుమాన పడ్డామా అంటే ఎఫర్మేషన్ కోరిక నెరవేరదు. ఇది ఒక పాయింట్ అర్థం చేసుకోండి. ఇక్కడ ఇంకొక పాయింట్, కోరిక వైపు డిటాచ్మెంట్. అంటే అది అవ్వకపోతే పని అవ్వదు అని చెప్పేసి కొంతమంది నా దగ్గర లేదు అవ్వాలి, లేదు అవ్వాలి అని పదే పదే ఆ నెగిటివ్ ఎనర్జీని పంపిస్తూ ఉంటారు. సబ్జెక్ట్లో ఉన్నది ఏంటి అంటే మనకి కావాల్సింది మన దగ్గర ఉన్నది అని ఫీల్ అవ్వాలి, అనుభూతి చెందాలి. అలాగే విజువలేషన్ కూడా చేయాలి. విజువలేషన్ చేయడం వల్ల ఏంటంటే ఆ కోరిక వైపు ఎక్కువ ఎనర్జీ ఇస్తున్నట్టు అవుతూ ఉంటుంది. అంతేకాని లేదు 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 అయ్యో రావాలి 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 అని పెడుతూ ఉంటే దాని అర్థం ఏంటంటే నెగిటివ్నే ఎక్కువగా పంపించినట్టు అవుతుంది. అంటే కోరిక ఫెయిల్ అవ్వడానికి, అఫర్మేషన్ సక్సెస్ అవ్వకపోవడానికి ఇది ఒక రీజన్. కొన్ని టిప్స్ చెప్తాను, దాన్ని కరెక్ట్గా కొన్ని రోజులు కరెక్ట్గా ఫాలో అయ్యారు అంటే ఆటోమేటిక్గా మీ మేనిఫెస్టేషన్ సక్సెస్ అవుతుంది. మీ కోరిక వైపు పూర్తి ఎనర్జీని పెట్టగలిగిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు నేను చెప్పబోయే కొన్ని టెక్నిక్స్ని కనుక మీరు 21 డేస్ పర్ఫెక్ట్గా అప్లై చేయగలిగారు అంటే, నమ్మి పర్ఫెక్ట్గా చేయగలిగారు అంటే చాలా అద్భుతమైన రిజల్ట్ చూస్తారు మీ కోరిక వైపు, అలాగే మీ లైఫ్లో మీకు కలిగే కాన్ఫిడెన్స్ వైపు. నమ్మండి, నమ్మి పర్ఫెక్ట్గా ఫాలో అవ్వండి ఒక 21 డేస్. ఒక్క పాయింట్ మాత్రం నమ్మాలి, నమ్మి తీరాలి. మీ కోరికని కనుక గట్టిగా పట్టుకొని ఉన్నామా, దానినే అయ్యో అయ్యో అని ఫీల్ అయ్యామా, ఆ కోరిక మీ దగ్గరికి రాదు. కానీ కోరుకోవాలి, వదిలిపెట్టేయాలి.
మిగతాదంతా Universe చూసుకుంటుంది అనే నమ్మకాన్ని యాడ్ చేయాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నిజంగా చెప్పాలి అంటే మీ మనసే మీ డైరెక్టర్. మీ జీవితాన్ని నడిపేది ఎవరు అంటే మనసా లేక పరిస్థితులా అంటే క్లియర్గా చెప్పాలంటే మీ మనసు. మీ పరిస్థితులు ఎటున్నా సరే మీ మనసును కరెక్ట్గా ఫోకస్ చేయగలిగారు అంటే, కావలసిన కోరిక వైపు ఉంచగలిగారు అంటే ఆటోమేటిక్గా పరిస్థితులు కూడా మారుతాయి. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్. మీ మనసే మీ డైరెక్టర్. అంటే మీ జీవితాన్ని మీకు నచ్చినట్టుగా నడపడానికి ఉపయోగపడేదే అది. మీ సబ్కాన్షియస్ మైండ్ అంటారా, మీ మైండ్ అంటారా, మనసు అంటారా, ఏదైనానంటే మీ మనసు, మీ బ్రెయిన్, మీ మెదడు అదే మీ డైరెక్టర్. మీకు నచ్చినట్టు మీ సినిమా తీసుకోండి, అంతే సింపుల్. Universe లేదంటే ప్రపంచం ఎలాంటిదంటే ఒక రిఫ్లెక్షన్ మిర్రర్ లాంటిది. మనం అద్దం ముందు నించొని నవ్వితే అద్దం కూడా నవ్వుతుంది. మనం అద్దం ముందు నించొని ఏడిస్తే అద్దం కూడా ఏడుస్తుంది. మరి అద్దం ముందు నించొని అంటే ప్రపంచం ముందు నించొని నవ్వాలా ఏడవాలా అంటే మీకు ఎలా మీ ప్రపంచం కనిపించాలని అనిపిస్తుందో అలాంటి యాక్షన్ మాత్రం చేయండి. నవ్వాలా ఏడవాలా డిసైడ్ అవ్వండి. దీనికి కూడా ఎందుకు నేను ఈ పాయింట్ని యాడ్ చేస్తానంటే, ఎప్పుడు నాకే ఎందుకు కష్టాలు వస్తాయి, నా జీవితం ఎందుకు ఇలాగుంది, నాకెందుకే పనులు అవ్వట్లేదు, ఎప్పుడు ఏది చేసినా అవ్వట్లేదని ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి ఫ్రీక్వెన్సీయే పంపిస్తూ ఉంటే అద్దం ముందు మన ప్రతిబింబం కనిపించినట్టు అలాగే మీ పరిస్థితులు కూడా అలాగే తయారవుతాయి. అక్కడ నమ్మకంగా నేను బాగున్నాను, నా పరిస్థితులన్నీ బాగున్నాయి, నేను తలపెట్టిన ప్రతి పని సక్సెస్ అయినందుకు విశ్వానికి కృతజ్ఞతలు, అలాంటి పాజిటివ్వి, అలాంటి మంచి ఫీలింగ్, పాజిటివ్ ఫీలింగ్స్ని యాడ్ చేస్తూ ఉంటే అలాంటి రిఫ్లెక్షన్ లైఫ్లో కనిపిస్తుంది. ఆ విషయాన్ని అర్థం చేసుకోండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ కనుక తీసుకుంటే, ఇద్దరు ఫ్రెండ్స్ ఒక రూమ్లో, ఒకే రూమ్లో, షేరింగ్ రూమ్లో ఉంటున్నారు ఇద్దరు ఫ్రెండ్స్. అందులో ఒకడు మార్నింగ్ నిద్ర లేవగానే, అరే ఈ రోజు నా ఆఫీసులో పని ఎలాగవుతుంది, నా ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుందా లేదా, నాకు ప్రమోషన్ రాదు, నాకు శాలరీ పెరగదు, నా బాస్ ఎప్పుడూ నన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటాడు అనే నెగిటివ్ ఫీలింగ్తోనే రోజు స్టార్ట్ చేస్తాడు. ఆ రోజంతా తనకు అలాగే జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకొక ఫ్రెండ్ ఉంటాడు. వాడేంటంటే మార్నింగ్ నిద్ర లేవగానే ఒక అద్భుతమైన జీవితాన్ని ఇచ్చిన, ఒక అద్భుతమైన రోజు ఇచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పుకుంటూ, విశ్వానికి thank you చెప్పుకుంటూ, thank you universe అనే ఫీలింగ్ని, అనుభూతిని యూనివర్స్లోకి పంపిస్తూ, ఈరోజు నా ప్రాజెక్ట్ సక్సెస్ అయింది, నా బాస్ నాతో చాలా చక్కగా ఉన్నాడు, నేను చెప్పిన ప్రతిదీ యాక్సెప్ట్ చేశాడు, ఈరోజు చాలా అద్భుతంగా గడుపుతుంది, ఈరోజు చాలా సూపర్ సూపర్గా ఉంటుంది అనే ఫీలింగ్ని యాడ్ చేస్తే ఇద్దరికీ డిఫరెన్స్, ఇద్దరూ ఒకే రూమ్లో ఉంటారు, పరిస్థితి సేమ్, రెండు ఉన్న రూము కూడా సేమ్, కానీ ఆలోచనలే వేరు వేరు. పాజిటివ్ ఎఫర్మేషన్స్తో డేని స్టార్ట్ చేసిన వ్యక్తి రోజు చాలా అద్భుతంగా గడుస్తుంది. అలాగే టెన్షన్ తోటి, భయంతో స్టార్ట్ చేసిన ఇంకొక అబ్బాయి రోజు అలాగే నడుస్తుంది. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ పరిస్థితులు అవే ఉన్నాయి, అదే రూమ్ ఉంది, అదే ఫుడ్ ఉంది, అదే జాబ్ కూడా ఉంది. కానీ ఆలోచనను మార్చడం ద్వారా ఆటోమేటిక్గా రిమైనింగ్ డే అంతా మారిపోతుంది. ఇక్కడ ఇంకొక పాయింట్, మీ మెదడు అనేది సామాన్యమైనది కాదు, ఒక గోల్ సీకింగ్ మిషన్ అనొచ్చు. అంటే కోరికని, గోల్ని వెతికే ఒక అద్భుతమైన యంత్రంలాగా పనిచేస్తుంది. మీ కోరికలు కనుక క్లారిటీగా ఉంటే, మీరు ఏది కావాలనుకుంటున్న దానిపైన మీకు ఒక క్లారిటీ ఉంటే, మీ బ్రెయిన్ అనేది దానిని వెతకడం ఆలోచిస్తుంది. అంటే మీకు కావలసిన దానిపైన ముందు మీకు క్లారిటీ ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా మీ బ్రెయిన్, మీ సబ్కాన్షియస్ మైండ్ దానిని వెతకడం ప్రారంభిస్తుంది. ఇంకా సింపుల్గా చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, విజువలైజేషన్ అంటే ఏదో ఊహించుకోవడం అంటూ ఉంటారు. ఊహించుకోవడం మాత్రమే కాదు, మీ భవిష్యత్తు ఎలా ఉంటున్నారో, ఉండాలనుకుంటున్నారో అది ఇప్పుడు ఆ భవిష్యత్తు జీవితాన్ని ఇప్పుడు జీవించడం. అంటే మీరు ఫ్యూచర్లో ఎలా ఉండాలనుకుంటున్నారో మీ ఊహల్లో, మీ ప్రెజెంట్ లైఫ్లో దానిని జీవించడం, ఫీల్ అవ్వడం. ఎప్పుడంటే ఈ విజువలైజేషన్ కరెక్ట్గా యాడ్ చేస్తారో మీరు చేసే మేనిఫెస్టేషన్కి అద్భుతమైన పవర్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇవన్నీ కూడా తెలుసుకోండి. తెలుసుకొని కరెక్ట్గా కొన్ని రోజులు 21 డేస్ పర్ఫెక్ట్గా మీరు ఫాలో అవ్వగలిగితే చాలా మార్పు మీ లైఫ్లో కనిపిస్తుంది. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. మరి ఇలాంటి విజువలైజేషన్ ఎందుకు బాగా పనిచేస్తుందంటే, మన మెదడుకి మీరు ఊహిస్తున్నారా అది నిజమా అన్న విషయం తెలియదు. మీరు పదే పదే ఇమేజినేషన్ చేస్తూ ఆ ఫీలింగ్ని, ఆ ఎమోషన్ని యాడ్ చేస్తుంటే మీ సబ్కాన్షియస్ మైండ్ అదే నిజం అనుకొని దానికి సంబంధించినవి మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. అదే లా ఆఫ్ అట్రాక్షన్ పర్ఫెక్ట్గా పనిచేయడానికి ఒక అద్భుతమైన టెక్నిక్. ఇప్పటికీ చాలామంది చేసే మిస్టేక్స్ ఇవి ఉంటే వాటిని కరెక్షన్ తీసుకోవడానికి ట్రై చేయండి. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏదో 4 వీడియోలు చూసేసాను, నేను ఏదో అడిగేస్తున్నాను అంటే అలాంటివి కూడా చూసి కూడా సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా పర్ఫెక్ట్గా సక్సెస్ అవ్వాలి అంటే కొన్ని తప్పులు ఉన్నాయేమో వాటికి క్లారిటీ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని ఆపేవి పరిస్థితులు కానే కావు, మిమ్మల్ని ఆపేవి మీ ఆలోచనలు మాత్రమే. ఎప్పుడైతే మీ ఆలోచనలు గొప్పగా ఆలోచించడం ఆపేస్తాయో అప్పుడు మీ ఎదుగుదల ఆగిపోతుంది. ఆలోచనే లేకపోతే ఊహించడమే కష్టమైపోతుంటే గొప్పగా ఎలా ఎదుగుతారు అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నా, మిమ్మల్ని ఉన్నతంగా ఎదగకుండా ఆపేవి పరిస్థితులు కానే కావు, కేవలం మీ ఆలోచనలు మాత్రమే. ఉన్నతంగా ఆలోచించండి.
ఉన్నతమైన జీవితాన్ని ఊహించండి, అలాంటి జీవితాన్ని పొందండి. అదే లా ఆఫ్ అట్రాక్షన్ అంటే. నేను చాలాసార్లు చెబుతూ ఉంటాను, యూనివర్స్ ఎప్పుడూ ఇవ్వడానికి, అవకాశాలని ఇవ్వడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉంటుంది. దాన్ని తీసుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా లేదా? అవకాశం ఇచ్చినప్పుడు మనం తీసుకోవడానికి రెండు చేతులు ఇలా రెడీగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అవకాశం మన చేతుల్లో పడుతుంది. ఆటోమేటిక్గా దాన్ని తీసుకుంటాం, ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుంటాం. మనం కరెక్ట్గా మన ఆలోచనలు, మన యాక్షన్ అనేది కరెక్ట్గా లేకపోతే అవకాశాలు మన పక్క నుంచి వెళ్ళిపోతాయి. ఇచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోలేక లా ఆఫ్ అట్రాక్షన్ పని చేయట్లేదు అన్న భ్రమలో, ఫీలింగ్లో ఉండిపోతూ ఉంటాం. ఒక్కటి మాత్రం ఇంపార్టెంట్, మీ ఆలోచనను మార్చుకోవడం ద్వారా మాత్రమే మీరు లా ఆఫ్ అట్రాక్షన్ పర్ఫెక్ట్గా అప్లై చేస్తూ పర్ఫెక్ట్ విజువలైజేషన్ ద్వారా, పర్ఫెక్ట్ మేనిఫెస్టేషన్ ద్వారా మీరు అనుకున్నది ఏదైనా సరే చాలా ఈజీగా సాధించవచ్చు. ఇది 100% నిజం, నమ్మండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో చూసేటప్పుడు ఇక్కడ హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. మీ యూట్యూబ్ వాళ్ళు ఒక హైప్ అనే ఆప్షన్ యాడ్ చేశారు. అందు మీద క్లిక్ చేసి మ్యాక్సిమం పాయింట్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలనుకున్న వాళ్ళకి అది చాలా వేగంగా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you universe, thank you universe, thank you universe.